News Hunt Nidadavolu ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలం నందమూరులో ఎర్రకాలువ ముంపుకు గురైన పంట పొలాలను పిసిసి అధ్యక్షురాలు వైయస్ షర్మిల పరిశీలించి రైతులను పరామర్శించారు. ఈ సందర్భంగా వైయస్ షర్మిల మీడియాతో మాట్లాడుతూ, జిల్లాలో వేలాది ఎకరాల పంట నీట మునిగిందని విని ఈ గ్రామానికి రావడం జరిగిందని, ఎర్రకాలువ పూడిక తీయకపోవడంతో రైతులు ఇబ్బంది పడుతున్నారని, గత వైసీపీ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉన్న జగన్ నలభై రెండు ప్రాజెక్టులను ఆరు నెలల్లో పూర్తి చేస్తానని చెప్పి పనిచేయలేదని, అందుకే రైతుల ఆగ్రహానికి గురైన జగన్ ఓడిపోవడం జరిగిందని అన్నారు. రైతులందరికీ న్యాయం చేయవలసిన బాధ్యత చంద్రబాబు నాయుడుదేనని, తక్షణమే ప్రభుత్వం స్పందించి రైతులను ఆదుకోవాలని కోరారు. ఆంధ్రాలో నీట మునిగిన పంటలకు రైతులకు ఒక్క పైసా కూడా బీజేపీ కేటాయించలేదని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు నియోజకవర్గం నుండి నిడదవోలు నియోజకవర్గ Congress party incharge Peddireddy Subbarao, Congress organising secretary Chinnam Muralikrishna మరియు తాడేపల్లిగూడెం, నిడదవోలు మండలాల కాంగ్రెస్ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు, రైతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె ముంపు ప్రాంత రైతులకు, ప్రజలకు మద్దతుగా, ప్రభుత్వ వైఖరికి నిరసనగా ఎర్రకాలువ ముంపుకు గురైన పంట పొలాలలోకి దిగి తమ నిరసనను వినూత్న రీతిలో ప్రదర్శించారు.
వెస్ట్ గోదావరి జిల్లాలో తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఇంతమంది రైతులు, నష్టపోయిన రైతులతో మాట్లాడడం జరుగుతుంది. ఇక్కడ మీరు వెనకాల చూస్తున్నారు, ఇలా వీళ్ళ పంటల్లో పంటల్లోకి నీళ్లు వచ్చిన పరిస్థితి. ఈ పరిస్థితి కేవలం ఈ గ్రామానికి చెందే ఐదు వందల ఎకరాలు. ఇలా చుట్టుపక్కల గ్రామాలు ఈ జిల్లా అంతా కలుపుకుంటే కనీసం నలభై వేల ఎకరాలు ఇలా నీట మునిగిందని అంచనా. మరి రైతులు ఇంతగా నష్టపోతుంటే ఏ ప్రభుత్వానికైనా ఎందుకు కనిపించడం లేదు? ప్రతి రైతు ఇక్కడ చెప్తున్నారు, అమ్మా ప్రతి ఒక్కరికి కనీసం పద్నాలుగు వేల రూపాయలు ప్రతి ఎకరాకి పెట్టుబడి అయింది. చాలా మంది కౌలు రైతులము, అప్పు తెచ్చుకుని పెట్టినాము. కనీసం ఒక్కొక్కరికి రెండు లక్షలు అన్న అప్పు ఎంత ఉందన్న ఒక్కొక్కరికి? కనీసం లక్ష, కనీసం లక్షల్లో లక్షల్లో వీళ్ళకి అప్పు ఉంది. కనీసం రెండు లక్షలు ప్రతి రైతుకు ఇక్కడ అప్పు ఉంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. వీళ్ళందరూ ఇక్కడ నేను రాగానే అమ్మా మా పొలాలు ఎంతగా మునిగిపోయాయో చూడమ్మా అని వాళ్ళందరూ నీళ్లల్లో దిగి మరి వాళ్ళ కష్టాలు చెప్పుకునే ప్రయత్నం చేశారు. అందుకే నేను కూడా నీళ్లల్లో దిగి వాళ్ళ కష్టాల రావాల్సిన అటెన్షను, రావాల్సిన నష్టపరిహారం కోసం ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా వాళ్ళ కష్టాలలో భాగం పంచుకోవడానికి ఈరోజు మేము కూడా నీళ్లలో దిగి మాట్లాడుతున్నాం. ప్రభుత్వాలు కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది. పక్క రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ చేశారు.
ఇక్కడ రైతులు కూడా అమ్మా మాకు రుణాలున్నాయి, మాకు కూడా రుణమాఫీ అవసరము అని ప్రాధేయపడుతున్నారు. చంద్రబాబు గారికి చెప్తున్నాము, చంద్రబాబు గారు కాంగ్రెస్ పార్టీ కనుక అధికారంలోకి వచ్చుంటే తెలంగాణలో మాదిరిగానే ఇక్కడ కూడా రెండు లక్షల వరకు రుణమాఫీ చేసే వాగ్దానం మేము ఇచ్చాం. కానీ మీరు ఇవ్వనంత మాత్రాన చెయ్యకూడదు అని రూల్ ఎక్కడా లేదు. రాజశేఖర్ రెడ్డి గారు రుణమాఫీ చేస్తాను అని వాగ్దానం ఇవ్వకుండానే, మేనిఫెస్టోలోనూ పెట్టకుండానే రుణమాఫీ చేసిన గొప్ప మహానేత రాజశేఖర్ రెడ్డి గారు. చంద్రబాబు గారు కూడా రైతులను ఆదుకోవాల్సిన అవసరం ఉంది అని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇక్కడ రైతులు చెప్తున్న పరిస్థితి అయితే దారుణంగా ఉంది. అమ్మా, ప్రతి సంవత్సరము ఇక్కడ నీళ్లు ఇలాగే పొంగి పొర్లుతున్నాయి. ఎర్ర కాలువ పైనుంది, ఎర్ర కాలువలో మరమ్మతులు జరగలేదు, మోడర్నైజేషన్ ఏ కెనాల్స్ లోనూ జరగలేదు. అక్కడ గనక పూడికలు తీసునుంటే మాకు ఇన్ని నీళ్లు రాకపోయేవి, ఇంత దారుణంగా పరిస్థితి ఉండేది కాదు అంటున్నారు. మరి గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. జలయజ్ఞంలో రాజశేఖర రెడ్డి గారు రైతుల పక్ష పక్షపాతి అని నిరూపించుకుంటే, జలయజ్ఞంలో రాజశేఖర రెడ్డి గారు మిగిల్చి వేసిన ప్రాజెక్టులన్నీ ఆరు నెలల్లో పూర్తి చేస్తానన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆరు నెలల్లో పూర్తి చేయకపోగా కనీసం ఉన్న ప్రాజెక్టులకు కూడా కనీసం మరమ్మతులు చేయలేదు, గేట్లు ఊడి తేలిపోతున్నా పట్టించుకోలేదు, ఆఖరికి పూడికలు కూడా తీయలేదు, తట్టెడు మట్టి కూడా ఎత్తి పోసిన పాపాన పోలేదు. కాబట్టే ఈ రోజు ఇంతగా నీళ్ళొచ్చాయి అని ఈ రైతులు చెప్తున్న మాట.
నందమూరి గ్రామస్తులకు, చేరువచ్చిన ప్రతి ఒక్కరికి, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ షర్మిల శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటున్నాను. ఈ జిల్లాలో కనీసం నలభై వేల ఎకరాలలో ఇలా పంట నీట మునిగింది అని విని ఈరోజు ఈ గ్రామానికి రావడం జరిగింది. కేవలం ఈ గ్రామానికి సంబంధించే ఐదు వందల ఎకరాలకు పైగా ఇలా నీట మునిగిందని ఇక్కడి రైతులు కనీసం పదహైదు వేల రూపాయలు పెట్టుబడి పెట్టామన్నా మా పరిస్థితి ఏమిటి, చాలా మంది కౌలు రైతులు ఉన్నాము అని వాపోయారు. ఎర్రకాలువ మరమ్మతులు చేయకపోతే ఎర్రకాలువ పూడికలు తీత లేక ఒక తట్టెడు మట్టిని కూడా ఎత్తిపోయలేని కాబట్టి ఇంత దారుణంగా మునిగిపోయింది అని ఇక్కడ చెప్తున్నారు. అమ్మా, మీ అందరికీ గుర్తుంది రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలే ఉన్నారు. ఐదు సంవత్సరాలలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి నేను రుణమాఫీ చేస్తాను అని రాజశేఖర రెడ్డి గారే మేనిఫెస్టోలో పెట్టలేదు. అయినా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. రుణమాఫీతో సహా రైతులు ఎక్కడ ఏ అవసరం ఉంటే ఆ అవసరానికి అండగా నిలబడ్డాడు రాజశేఖర రెడ్డి గారు. ఇన్పుట్ సబ్సిడీ అయితేనేమి, ఎరువుల మీద సబ్సిడీ అయితేనేమి, డ్రిప్ మీద సబ్సిడీ అయితేనేమి, యంత్రాల మీద సబ్సిడీ అయితేనేమి, పంట నష్టపోతే పంట నష్టపరిహారం అయితేనేమి, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఏది రైతు ఏది అడుగుతే అది ఇచ్చాడు రాజశేఖర రెడ్డి గారు. మరి ఇప్పుడు రైతు పరిస్థితి ఏమిటో ఒకసారి ఆలోచన చేయండి. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అయినా రాజశేఖర రెడ్డి గారు తలపెట్టిన జలయజ్ఞంలోని ప్రాజెక్టులు, కన్న తండ్రి రాజశేఖర రెడ్డి గారు యాభై నాలుగు ప్రాజెక్టులు తలపెడితే జగన్మోహన్ రెడ్డి గారు మిగిలిపోయి ఉన్న నలభై రెండు ప్రాజెక్టులను నేను పూర్తి చేస్తాను అని, ఆరు నెలల్లో పూర్తి చేస్తాను అని చెప్పి ముఖ్యమంత్రి అయిన ఐదు సంవత్సరాలకు కూడా ప్రాజెక్టులు పూర్తి కాలేదు. పూర్తి కాకపోగా కనీసం కెనాల్స్ కావాల్సిన మరమ్మతులు చేయలేదు, ఇలా పూడికలు తీయలేదు, మెయింటైన్ చేయలేదు, కట్టి వెళ్ళిన ప్రాజెక్టులకు రిపేర్లు చేయలేదు, కనీసం ఆ మేరకు కూడా రైతులను పట్టించుకోలేదు. పంట నష్టపరిహారం లేదు, ఇన్పుట్ సబ్సిడీ లేదు, పంట పండిస్తే మద్దతు ధర లేక ఈరోజు రైతుల ఆగ్రహానికి గురై జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అందుకే ఈ రైతులందరి తరఫున ఇప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి వీళ్ళందరికీ నష్టపరిహారం చెల్లించాల్సిన ఆవశ్యకత, అవసరం చంద్రబాబు గారికి ఉంది. ఇంత గొప్ప మెజారిటీతో జనాలు గెలిపించారు చంద్రబాబు గారిని, గొప్ప నమ్మకం పెట్టుకున్నారు ప్రజలు. కాబట్టి ప్రతి రైతుకి లక్షల ఎకరాలలో ఈరోజు నష్టం జరిగింది. బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలో ఉంది. బీహార్లో అయితే ఫ్లడ్ రిలీఫ్ కింద నష్టపోయిన ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మీ అందరికీ కూడా రాజశేఖర రెడ్డి బిడ్డ వస్తుంది అని ఇంతమందిగా వచ్చారు, మాకు స్వాగతం పలికారు, చూడడానికి వచ్చారు, వినడానికి వచ్చారు. ప్రతి ఒక్కరికి మరొక్కసారి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడు, మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ షర్మిల శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటున్నాం. అమ్మ ఉంటా, అన్న ఉంటా.
షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం.